అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మకర రాశి వారి ప్రేమ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? వీరి ప్రేమి ఫలిస్తుందా? వీళ్ళు ప్రేమించిన వారి మధ్యలో కొత్త వ్యక్తులు రాబోతున్నారు. వాళ్ళ వల్ల వీరి ప్రేమకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఏమైనా ఆటంకాలు ఏర్పడతాయా అన్నది తెలుసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీరు బాగా ప్రేమించి వారు మీకు దూరమయ్యి మీరు మానసికంగా బాధపడుతూ ఎన్నో ప్రయత్నాలు చేసినా విఫలమైనా ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. స్త్రీ పురుష వశీకరణ ద్వారా మీరు ప్రేమించినటువంటి వారిని మీకు దక్కే విధంగా ఈ గురువుగారు చేస్తారు. అలాగే మకర రాశి వారికి వారి ప్రేమ విషయంలో చాలా జెన్యూన్గా ఉంటారు. ఏ విషయం కూడా దాచరు, ఉన్నదంతా కూడా ముఖం ముందే చెప్తారు. అలాగే ప్రేమించిన వారి దగ్గర కూడా చాలా జెన్యూన్గా నిజాయితీగా ప్రతి ఒక్క విషయం చెబుతూ వారు ఆడవారు కానీ మగవారు కానీ వారిని నమ్మి సర్వస్వం వారికి అప్పజెప్పి వారితో జీవితాన్ని భార్యాభర్తలుగా కొనసాగిస్తూ ఉంటారు. అయితే చాలామంది విషయాల్లో చూసుకుంటే ఈ మకర రాశి వారి జాతకంలోకి కొంతమంది వ్యక్తులు రాబోతున్నారు. వీళ్ళు వీళ్ళ ప్రేమను చూసి ఈర్ష్యతో, అరే వీరు ఇంత బాగా ప్రేమించుకుంటున్నారు, ఎంతో అన్యోన్యంగా ఉన్నారు, వీరి ప్రేమ పెళ్లి దాకా వెళ్ళేటట్టు ఉంది అని ఈర్ష్యతో మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళని చెడగొట్టే ప్రయత్నం చేస్తారు. మీ గురించి తప్పుగా చెప్పటం, మీ గురించి చెడ్డవారు లేదా గతంలో ఎన్నో చెడు అలవాట్లు ఉన్నాయి, చెడు సావాసాలు ఉన్నాయి అని అనేక రకాల పుకార్లు మీ జీవితం మీద లేపి మీ మీరు ఇబ్బంది పడే విధంగా వారు చెప్తారు. అవతల వాళ్ళు అది నిజమేమో అని అనుకొని మీతో వాగ్వాదానికి దిగుతారు. మిమ్మల్ని అనుమానం పెట్టడం, అనుమానంగా చూడడం లాంటివి చేస్తూ ఉంటారు. ఇది మీ మనసుకి ఎంతో బాధ అనిపిస్తూ ఉంది. కానీ ఇలాగా ఏదో ఒక రకమైనటువంటి గొడవ పెట్టుకొని మిమ్మల్ని వదిలిపెట్టి వారు వెళ్ళిపోయేటువంటి ప్రక్రియ ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్త, మధ్య వ్యక్తుల వల్ల చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు కూడా అవతల వారి మీద, మీరు ఇష్టపడ్డ వాళ్ళ మీద వాగ్వాదానికి దిగినట్లయితే ఆ ప్రేమలో కొన్ని ఇబ్బందులు అనేవి వచ్చి వారు మీకు దూరం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మీరు ప్రేమించిన వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నది మీకు తెలుసు. కాబట్టి ఎదుటి వారు చెప్పే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. మీరు అంతగా అడగాలి అనుకుంటే కూర్చోబెట్టి మీరు నిదానంగా అడిగేటువంటి ప్రయత్నం చేయండి. అనుమాన ధోరణిలో చూసినట్లయితే కనుక మీ ప్రేమ ఖచ్చితంగా విడిపోతుంది. అయితే రెండోది, మీరు ఇష్టపడేటువంటి వారు మిమ్మల్ని సరిగ్గా పట్టించుకోకపోవటం, మీ మీద గతంలో చూపిస్తున్న కేరింగ్ చూపించకపోవటం, పదే పదే ఫోన్లు మాట్లాడేటువంటి వాళ్ళు కూడా అసలు ఫోన్ చేసినా ఎత్తకపోవడం లాంటివి ఎక్కువగా జరుగుతాయి. మీరు దాన్ని దాన్ని ఏరే ఉద్దేశంతో అనుకోకుండా మీరు తప్పుగా భావించుకోకుండా అవతల వాళ్ళు అయినా సరే మీ విషయంలో ఇలాగే ఆలోచిస్తారు. అయితే వారు ఎలాంటి కష్టంలో ఉన్నారు, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నారు అన్నది ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీ అపోహల్లో ఊహల్లోకి వెళ్ళిపోయి వాళ్ళు ఏదో మాకు ఇబ్బంది పెట్టేశారు, మమ్మల్ని అనుమానం ఇస్తున్నారు, రెండోది ఇంకెవరినో ఇష్టపడుతున్నారని ఆలోచన విపరీతంగా పెంచుకొని మానసికంగా స్థితి గురయ్యి వారిని దూరం పెట్టేటువంటి ప్రక్రియలు జరుగుతుంటాయి. ఇలాగ మీరు ఆలోచించి మీ కష్టాల్లో ఉన్నటువంటి ఎలాంటి కష్టాల్లో ఉన్నారో తెలుసుకొని ఆ కష్టానికి తగినట్టుగా మీరు ప్రవర్తించినట్లయితే మీ ప్రేమ నిలబడేటువంటి అవకాశం చాలా వరకు ఉంది. అయితే ఇలాగా రెండు రకాలుగా ఎక్కువ శాతం మధ్య వ్యక్తుల వల్ల విడిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ ప్రేమ విషయంలో మధ్య వ్యక్తులను తేవద్దు. అలా మధ్య వ్యక్తులను తెచ్చినట్లయితే మీరు చాలా నష్టపోవాల్సి ఉంటుంది, చాలా కోల్పోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ఈ ఈ రెండు జాగ్రత్తలు తీసుకోండి. లేదంటే మీరు ప్రేమించిన వాళ్ళు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతారు. గతంలో మాకు ఇలాగే జరిగిందండి, మేము ప్రేమించిన వాళ్ళు ఇలాగే అయిపోయారని చాలామంది బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళందరికీ చక్కని పరిష్కారం చూపించాం. వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు, మళ్ళీ వారి జీవితంలో కలుసుకున్నారు. మీ జీవితంలో కూడా ప్రేమించి విడిపోయినటువంటి ప్రేమికులు ఎవరైనా కానీ, లేదా మీరు ఇష్టపడిన స్త్రీ మీకు దక్కక బాధపడుతున్నటువంటి వారు కానీ, అలాగే వన్ సైడ్ లవ్ చేస్తూ అవతల వాళ్ళు ఇష్టపడట్లేదు స్వామి, మా జెన్యున్గా లవ్ చేస్తున్నాం అనేటువంటి వాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా యొక్క పరిహారాల ద్వారా వారు ఖచ్చితంగా కలుసుకునేటువంటి ప్రయత్నం మేము చేస్తాం. అలాగే ప్రేమ విషయంలో అనుమానాలు అన్నవి చాలా తప్పు. అనుమానం అన్నది పెట్టకండి. మీరు అర్థం చేసుకొని ముందుకెళ్ళండి. లేదంటే మీ ప్రేమ అన్నది వృధా అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. చాలామంది వారి యొక్క ప్రేమని తెలిసి తెలియని సమయంలో చిన్న చిన్న కారణాల వల్ల విడిపోయి తిరిగి జీవితంలో కోలుకోలేకుండా చాలా ఇబ్బందులు పడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు జాగ్రత్త వహించండి.